అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేక ఫ్లైట్ వేసుకొని గన్నవరం దిగి అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి పోవాలన్నా ప్రత్యేక చాపర్ వేసుకొని అప్పుడు ఇప్పుడు ఒక కార్యక్రమంలో అట్లా మెరిసి నాలుగు కంప్లీట్ సినిమా డైలాగులే. అంటే నా గుండెకు ధైర్యం ఎక్కువ, పోరాటాలు చేసి వచ్చినోడిని. పోరాటాలంటే కనీసం మరి తన దృష్టిలో పోరాటం ఏంటో మనకు తెలియదు. కొన్ని ఏం పోరాటాలు చేశారు, దేని మీద ఒకరోజు నిరాహార దీక్ష చేశారు, జనరల్గా పోరాటం అంటే ఏంటి, దేని మీద రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేశారు తెలియదు. నా రక్తానికి వేడెక్కువ, మీరు రఫా రఫా చేస్తూ ఉంటే మేమన్నా సొక్కాలిప్పి మీకు చూపెడతామా ఏంది, ఇట్లాంటివి. ఇవన్నీ సినిమా డైలాగ్స్ అని అంటారు కదా. ఎనీహౌ, దీంతో పాటు కామన్ డైలాగ్, నువ్వు మళ్ళీ కనుచూపు మేరలో కూడా నిన్ను అధికారంలోకి రానియను జగన్ గారిని ఉద్దేశించి, ఎట్లా వస్తావో మేము చూస్తాం, మా లెక్కలు మాకున్నాయని చెప్పి ఇవి. సో ఆయన ఈ మాటలు మాట్లాడగానే తెలుగుదేశం పార్టీ మీడియా చాలా ఉత్సాహంగా వైసీపీకి వార్నింగ్ ఇచ్చారు, వైసీపీ పని అయిపోయింది, జనసేన అధినేత గర్జించారు, ఉప ముఖ్యమంత్రి కన్నెర్ర చేశారు, వైసీపీలో వణుకు పుట్టింది, వైసీపీ పని అయిపోయిందని చెప్పి సంబరపడుతూ ఉన్నారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే, సరే ఆయన వైసీపీ గురించి మాట్లాడడం ఈరోజు ఏం కొత్త కాదు కదా. మరీ ముఖ్యంగా వైఎస్ ఫ్యామిలీ అంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఈయన అట్లా మాట్లాడుతున్నారు కదా. రెండు వేల ఎనిమిదిలో పంచెలు ఓడి తీసుకొడతా అన్న దగ్గర నుండి ఇప్పటి వరకు ఆయన సినిమా డైలాగులు అంటే కంటిన్యూ అవుతూ ఉన్నాయి కదా. అంటే రెండు వేల ఎనిమిదిలో పంచెలు ఓడి తీసి కొడతా అన్నారు, మరి అప్పటి నుంచి పద్నాలుగు వరకు కనిపించలేదు. ఇంకా పద్నాలుగు నుంచి మళ్ళీ డైలాగులు మామూలు ఇప్పుడు. అందుకని ఆయన వైసీపీకి వార్నింగ్లు ఇవ్వడమో, బెదిరించడమో, ఇంకేదో చేయడం అదేం కొత్త కాదులేండి. వీళ్ళ ఉత్సాహానికి ఇప్పుడు పనికొస్తే పనికి రావచ్చు. కానీ ఆయన వార్నింగ్ ఇచ్చింది ఎవరికి? టీడీపీకి వార్నింగ్ ఇచ్చారు. ఆ విషయం వీళ్ళు కన్వీనియంట్గా మర్చిపోతున్నారో, దాని గురించి మాట్లాడి అనవసరంగా కనుక పెద్ద చేసుకోవడం ఎందుకని చెప్పి సైలెంట్ ఉంటున్నారో మనకు అర్థం కావట్లేదు. టీడీపీ కానీ, వాళ్ళ పత్రికలు కానీ, టీవీ ఛానల్ కానీ. ఆ జనసేన అధ్యక్షుడు ఏమన్నారు, ఉప ముఖ్యమంత్రి, కూటమి అనేది పిడికిల్ లాంటిది, ఏ వేలు లేకపోయినా కూడా కూటమి ఉండదు, అందుకని పిడికిలిని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్తాము అని. దాని ఉద్దేశం ఏంటి? మేము లేకపోతే టీడీపీ లేదు, మేము లేకపోతే టీడీపీకి అధికారం అనేది కల, మా వల్లనే టీడీపీ అధికారంలో ఉంది, మేము లేము అంటే ఉండదు. ఇది టీడీపీకి ఫేవరా, టీడీపీని మా మీద ఆధారపడుతున్నారు అని చెప్పడం ద్వారా టీడీపీని బలహీనం చేసినట్ల జనరల్గా.
అఫ్కోర్స్ ఆయన మాటలు నిజమే కావచ్చు. సొంతంగా పోటీ చేసి టీడీపీ అధికారంలోకి రాలేదు, అండ్ సొంతంగా పోటీ చేస్తే ఈయన ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పి అది కూడా చెప్పలేము. టీడీపీ సొంతంగా అధికారంలోకి రాకపోయినా కొంతమందినైనా కొంతమంది అయినా టీడీపీలో వాళ్ళ స్టామినా ప్రకారమైనా గెలిచే ఆ అవకాశం ఉందేమో. కానీ ఇప్పుడు ఈయనైతే అధికారంలోకి రాలేడు. అదే అధికారం అన్న అంత పెద్ద పదాలు ఎందుకు లేదు, కానీ సొంతంగా కూడా గెలవలేడు. అంటే ఏంటి, మమ్మల్ని బాగా చూసుకోవాలి, మాకు ప్రియారిటీ ఇవ్వాలి, మా గౌరవం తగ్గినా మాకు ప్రియారిటీ తగ్గినా పిడికిలనేది తెరిసేస్తాం, అప్పుడు కూటమి ఉండదు, మీరు అధికారంలో ఉండరు. అధికారం అనేది మా దయాదాక్షిణ్యాల మీదనే ఉంది, మమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకుంటాం, ఇట్లాంటి ఎలివేషన్స్ ఇస్తారు, ఎంత ప్రియారిటీ ఇస్తారు, మీరే చూసుకోండి. ఇంకా తగ్గితే మాత్రం పిడికిలు తెరిసేస్తాం, మీరు అధికారంలో ఉండరు. ఇదే కదా ఆయన చెప్పిన ఉద్దేశం. దాన్ని వీళ్ళు కన్వీనియంట్గా పక్కన పెట్టేసి జగన్కి వార్నింగ్, వైసీపీకి వార్నింగ్ అది చేశారు ఇది చేశారు. అదే ఏదో తాత్కాలికంగా ఆనందపడడానికి ఉపయోగపడుతుంది. వైసీపీకి వార్నింగ్లు ఆయన ఈరోజు కొత్తనా ఈరోజు కొత్తనా ఓ అధికారంలో లేనప్పుడే గొంతులు పిసికి, పీకలు పిసికి, గొంతు మీద కాలు పెట్టి తొక్కేసి, హాకీ స్టిక్లతో కొట్టేసి, బ్యాటలతో కొట్టేసి, మట్టిలో కలిపేసి, జీపు కట్టేసి, కొట్టుకుంటూ ఈడ్చుకుపోయి ఇవన్నీ ఎప్పుడూ అయిపోయినాయి. కొత్తగా ఈయన ఇప్పుడేమి వైసీపీ వాళ్ళకు వార్నింగ్ ఇవ్వక్కర్లేదు. కానీ ఈయన వార్నింగ్లు ఇస్తున్నది టీడీపీకే. పొగుడుతూనే మేము లేకుండా మీరు లేరు, మమ్మల్ని బాగా చూసుకోండి అని చెబుతూ ఉన్నారు. అందుకని నెక్స్ట్ మాకు నెక్స్ట్ ఎన్నికల వరకు మాకు మరింత ప్రియారిటీ కావాలి అంటే టీడీపీ మరింత స్టెప్ డౌన్ అవ్వాలి. సింపుల్, అదే కదా ఆయన చెప్పిందని, అంతకుముందు బీజేపీ వాళ్ళు చెప్పింది ఆయన. మరి ఇటువంటివన్నీ టీడీపీ మీడియాకి ఎందుకు ఆనందం అవుతున్నాయో సరేలేండి, అవన్నీ ఇప్పటికి ఆనందపడకపోతే ఇప్పుడున్న అధికారం కూడా లేకుండా పోతుందేమో అని చెప్పి వాళ్ళ భయం కావచ్చు. కానీ జనా జనమైన ఎప్పుడు ఒకే అంటే అప్పుడు కలిశారు, బహుశా జనం ఏమైనా కాసింతైనా ఆదరించారేమో. ఇప్పుడు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కలిసే పోతామంటే వీళ్ళు చేసిన మంచి అనేది ఏం మంచి చేశారో ఏం చెడు చేశారో వీళ్ళ పాలన ఎట్లుంది, ఇటువంటివి డిసైడ్ అవుతాయి. కానీ మేము ముగ్గురం మాట్లాడుకున్నాం, జగన్ అధికారంలోకి రానీయం, ఈ సినిమా డైలాగులు ఏముందిలే, క్లాప్స్ కొట్టించుకోవడం కోసం ఉపయోగపడతాయి. కానీ.